Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము టెలిగ్రామ్లో ఏ కాయిన్స్ ఫ్రీగా ఎర్న్ చేస్తామో, ఏ వర్క్ అవుతున్నాయి, ఏ వర్క్ కావడం లేదు, ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీరు కొద్దిగా ఎర్న్ చేసుకోగలుగుతారు. ఇవి ఎప్పుడు వర్క్ అవుతాయో ఎప్పుడు వర్క్ కావో ఎవరికి తెలియదండి. కొన్నాళ్ళు వర్క్ అవుతాయి, తర్వాత స్టాప్ అయిపోతాయి అన్నమాట. దానికోసమే మీరు తెలుసుకోండి. ఈ వీడియోలో పూర్తిగా ఏ వర్క్ అవుతాయి, ఏ వర్క్ కావడం లేదు అన్నీ నేను ట్రై చేశాను అనమాట. ప్రతిదీ ట్రై చేశాను, మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఫస్ట్ ఇది డా డాగ్స్ కాయిన్ అండి. ఇది వర్క్ అవుతుంది. ఇంకా నేను నిన్న కానీ విత్డ్రా తీసుకున్నాను, అది కానీ వీడియో ప్రూఫ్ అనేది మీకు పెట్టాను, కావాలంటే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ట్రాన్ కాయిన్, ఇది ఇది వర్క్ అవుతుంది. ఇది చూడండి, నిన్న కానీ నేను విత్డ్రా తీసుకున్నాను, ఇది కానీ వర్క్ అవుతుంది అనమాట. అలాగే టీఆర్ఎక్స్ టీఆర్ఎక్స్ కాయిన్ ఇది కానీ వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కానీ నిన్న నేను విత్డ్రా అనేది తీసుకున్నాను. తర్వాత బిఎన్బి బిఎన్బి ఇది అనమాట. ఇది BNB bot, ఇది కానీ వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. కానీ ఇది ఎన్నాళ్ళ నుంచి వర్క్ అవుతుందో మీకు తెలియచేస్తాను నేను, ఎందుకంటే చాలా రోజులుగా వర్క్ అవుతుంది. ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంత లాంగ్గా ఏటివి వర్క్ కాలేదన్నమాట. ఏ ఏదైనా ఒక వారము, టూ వీక్స్, వన్ మంత్ అంటే ఎక్కువైపోతుంది వర్క్ అయ్యేది. కానీ ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వర్క్ అవుతుంది. చూడండి, సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి. ఇది ఫిబ్రవరి ఫైవ్న నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నుంచి వర్క్ అవుతూనే ఉంది ఇది. అప్పుడప్పుడు మధ్యలో ఒక వారం అనేది అట్లా స్టాప్ అయిపోతుంది అనమాట. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి అలా స్టాప్ అయిపోతుంది. అలా స్టాప్ అయిపోయినాక మళ్ళీ ఇలా మళ్ళీ వేరే ఛానల్స్లో జాయిన్ అయ్యకమంటుంది. అలా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ కొన్ వర్క్ అవుతూనే ఉంది. ఇది సిక్స్ మంత్స్ నుంచి ఇది వర్క్ అవుతుందండి. ఇలాంటివి మనకు దొరకడం చాలా కష్టము. తర్వాత తర్వాత వచ్చి ఇది డాగ్ కాయిన్ అండి. ఇది కానీ వర్క్ అవుతుంది, చాలా రోజులుగా వర్క్ అవుతుంది అనమాట. ఇది కానీ ఇది కానీ నేను ట్రై చేయబట్టి త్రీ మంత్స్ బ్యాక్ నుంచే అనుకుంటున్నాను. మార్చ్ ఇరవయో తారీఖు నుంచి ఇది స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి వర్క్ అవుతూనే ఉంది. మీకు ఇంకా తెలియజేస్తా ఫ్రెండ్స్. ఇది సొలానో కాయిన్, ఇది కానీ ఇంకా వర్క్ అవుతూనే ఉంది. ఇది కానీ విత్డ్రా ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది కానీ నిన్న విత్డ్రా ఇచ్చింది నాకు. ఇది ట్రంప్ ట్రంప్ కాయిన్ అనేది మొన్నటి వరకు విత్డ్రా ఇచ్చింది ఫ్రెండ్స్. టూ టైమ్స్ అని నేను విత్డ్రా పెడుతుంటే ఫెయిల్ అవుతుంది. మొన్నటి వరకు విత్డ్రా ఇచ్చింది. ఎన్నో తారీఖు వరకు అంటే చూపిస్తా మీకు.
ఇప్పుడు ఇది వర్క్ కావడం లేదు, విత్డ్రా పెడుతుంటే ఫెయిల్డ్ అని పడుతుందన్నమాట. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం మీకోసం, చూడండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, డైలీ ఒకసారైనా ట్రై చేయండి. విత్డ్రా అయితే ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ ఫెయిల్డ్ అని పడుతుంది చూడు ఫ్రెండ్స్, ఫే ఫెయిల్ అనేది అవుతుందన్నమాట. దానికోసమే మీ మీరు వచ్చి ట్రంప్ కాయిన్ అనేది ఇప్పుడు వర్క్ కావడం లేదు. ఇది ట్రాన్ కాయిన్ ఫ్రెండ్స్, ఇది చూ చూద్దాము. ఇది వచ్చి మినిమం విత్డ్రా ఇంకా కాలేదనుకుంటున్నాను నేను, విత్డ్రా తీసుకోలేదు. ఇది ఇది పెప్పే కాయిన్, ఇది కానీ వర్క్ కావడం లేదు ఫ్రెండ్స్, ఇది కానీ ఫే ఫెయిల్ అవుతుంది. ఏదైతే సక్సెస్ అని మనకు పడుతుందో అది విత్డ్రా కంపల్సరీగా ఇచ్చినట్లు, ఫెయిల్డ్ పెండింగ్ అని పడినవి మనకు విత్డ్రా అనేది ఇవ్వదనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది యుఎస్డిటి, ఇది కానీ విత్డ్రా అనేది ఫెయిల్డ్ అవుతుంది, ఇది కానీ ఇవ్వడం లేదు. ఇది వచ్చి ఇది కానీ యుఎస్డిటి బాట్ అనమాట, ఇది కానీ విత్డ్రా అనేది ఫెయిల్డ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అడ్రస్ అనేది నాకు ఎలా ఇవ్వాలో అంటే ఇది అడ్రస్ అడుగు అడుగుతుంది, యుఎస్డిటి అడ్రస్ ఇమ్మని అడిగిందనమాట. విత్డ్రా ట్రై చేసినప్పుడు నేను ట్రస్ట్ వ్యాలెట్లో తీసుకొని అడ్రస్ ఇచ్చాను, కానీ అది వర్క్ కావడం లేదు. మీకు చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు యుఎస్డిటి బీఈపీ ట్వంటీ అడ్రస్ అని అడుగుతుంది. బీఈపీ ట్వంటీ అడ్రస్ అంటే నాకు ఏదో అర్థం కాలేదు. యుఎస్డిటీలో బీఈపీ ట్వంటీ అడ్రస్ని యంత్రంగా బుడికిన నాకు దొరకలేదనమాట. అందుకోసమే నేను బిఎన్బి స్మార్ట్ చైన్ అడ్రస్ అనేది నేను ఇచ్చానమాట. యుఎస్డిటీకి సంబంధించిన నెట్వర్క్ బిఎన్బి సెలెక్ట్ చేసుకొని ఇచ్చాను, కానీ వర్క్ కావడంలో ఫెయిల్ ఫెయిల్ అవుతుంది. మీకు ఇది ఏమన్నా తెలిస్తే ఇది ఏమన్నా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇది కానీ వర్క్ కావడం లేదు ఫ్రెండ్స్. ఇది కానీ బోనస్ మీద క్లిక్ చేస్తే చూడండి అస్సలు రెస్పాన్స్ అనేది లేదు, ఆల్రెడీ అంటూ అంటుంది. అయిన తర్వాత ఇది కానీ వర్క్ కావడం లేదు ఫ్రెండ్స్.
ఇది మినిమం విత్డ్రా అనేది ఇంకా కాలేదు, అందుకోసమే నేను ఇంకా ట్రై చేయలేదు అనుకుంటున్నాను. ఇందులో మనకి చెక్ చేసుకోవడం చాలా కష్టము, అందుకోసమే మీకు ముఖ్యమైనవి ముఖ్యమైనవి ఏంటివన్నీ ఉంటాయి కదా, ఇక్కడ మీరు ఇట్లా ఫ్రెష్ చేసి పట్టుకుంటే ఇక్కడ ఉంటుంది ఆప్షన్. పిన్ పిన్ పెట్టుకుంటే బాగుంటుంది. ముఖ్యమైనవి ఏంటివన్నీ ఉంటే మీరు పిన్ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, అవి వర్క్ అవుతాయి అన్నమాట. వర్క్ మీకు ఫస్ట్లోనే ఉంటాయి కాబట్టి మీకు డైలీ టాస్క్లు కంప్లీట్ చేయడానికి అవుతుంది. లేకపోతే ప్రతిదీ మీరు ముడుక్కొని చేయాలంటే చాలా కష్టము. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో కానీ లింక్ లింక్ అనేది ఇస్తాను, లేకపోతే నా టెలిగ్రామ్ ఛానల్లోన జాయిన్ కాండి. నా టెలిగ్రామ్ ఛానల్ వచ్చి at the rate free earn free earn double five crypto అనమాట. ఇది నా channel friends. Bit coin logo అనేది కానీ ఉంటుంది. ఇక్కడ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వర్క్ అవుతుంది. ఇట్లా క్లిక్ చేసేగానే ఇది క్లిక్ చేయగానే ఇలా వచ్చి ఓపెన్ అవుతుంది. ఇది థౌజండ్ పెప్పే కాయిన్స్ మనకి బై BINANCE అనేది ఇస్తుంది. Go to wallet, go go to app మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇలా బ్యాక్ రండి. బ్యాక్ వచ్చి ఇంకొకసారి మీరు ఓపెన్ అనేది చేయండి. గో టు యాప్ అనండి. ఇప్పుడు మనకు క్లెయిమ్ ఆప్షన్ అనేది పడుతుందనమాట. చూడండి, ఇలా టూ టైమ్స్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇది ఇది కానీ ఇంకా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కానీ మీరు క్లెయిమ్ చేసుకోవాలంటే క్లెయిమ్ చేసుకోండి. బిగ్ బిగ్ టైమ్ కాయిన్ అనేది వస్తుందన్నమాట ఫ్రీగా. ఇక్కడ చూడండి, నాకు రెడ్ ప్యాకెట్ ఫైవ్ టైమ్స్ వచ్చినాయి. ఇక్కడ రివార్డ్ అనేది వస్తుంది. ఇక్కడ క్లెయిమ్ ఆప్షన్ అనేది ఇక్కడ క్లెయిమ్ ఆప్షన్ అనేది పడుతుంది. అక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది మీరు. తర్వాత ఇది ఫ్రెండ్స్, మీరు ఇది ఒక్కసారి చెక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనము బైనాన్స్ ఐడిని సెలెక్ట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా బైనాన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి కానీ మీరు బైనాన్స్ ఐడిని ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చి zero point double zero one U S D T send చేస్తే మీకు గిఫ్ట్ వోచర్ అనేది ఇస్తుంది. దీని అంటే మీరు బైనాన్స్ ఐడికే సెండ్ చేస్తే మీకు ఎక్కువ రివార్డ్స్ రివార్డ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇది ఒకవేళ మీకు బైనాన్స్ ఐడి మీది ఎవరిదన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను సెండ్ చేస్తాను. ఇది వచ్చి ఇంకా ఫార్టీ డేస్ అనేది ఉంది, వర్క్ అవుతుంది. పదహైదు మంది ఫ్రెండ్స్కి సెండ్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చి ఫ్రెండ్స్ నేను ఇంకా ఇది విత్డ్రా అనేది తీసుకోలేదు. షీబా కాయిన్ అనమాట. ఇది షీబా కాయిన్ మీద ఇలా ఓపెన్ చేసేగానే ఇలా అనేది ఓపెన్ అవుతుంది మనకి. ఇలా డైలీ వాచింగ్ అనేది ఉంటుంది, డైలీ వాచింగ్ అనేది ఉంటుంది అనమాట. ఎర్రర్ అని వస్తుంది నాకు ఇప్పుడు. డైలీ ఫైవ్ వాచింగ్ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ గిఫ్ట్స్ కార్డ్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు లేదనమాట. దీని గురించి మళ్ళీ ఒక వీడియో క్లియర్గా చేస్తాను. అంటే దీంట్లో మినిమం వచ్చి టెన్ థౌజండ్ కాయిన్స్ అనేది ఉండాలి విత్డ్రా తీసుకోవడానికి. గివ్ అవే ఫ్రెండ్స్, గివ్ అవేలో మీరు పాల్గొనండి. పాల్గొని ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేస్తే నేను కంపల్సరిగా give away fifty thousand Pepe coins అనేవి గివ్ అవే కంపల్సరిగా ఇస్తాను. మీరు ఈ వీడియో చూసి పాల్గొనండి ఫ్రెండ్స్. పాల్గొని లైక్ కొట్టండి. ప్రతి ఫిఫ్టీ లైక్స్ కంప్లీట్ కాగానే నేను ఒక విన్నర్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవే అనేది కంపల్సరిగా ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి చెప్పాలనుకుంటున్నాను. మీరు వచ్చి ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. మీకు దీని గురించి తెలుసుకోవాలనిపిస్తే ఏదంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాయి. ఈ వీడియో గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది రియలా ఫేకా అని తెలుసుకోవాలనుకుంటే నా దాంట్లో బ్యాలెన్స్ లేదు ఫ్రెండ్స్. నేను చెక్ చేద్దామన్నా నేను ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయను. అందుకోసమే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎంతమంది చూసారో మీరే చూడండి friends. Thousand hundred twenty numbers అయితే చూసారనమాట ఈ వీడియోని. చాలామంది కామెంట్ సెక్షన్లో తె కామెంట్స్ చేశారు. మీరు ఈ వీడియో గురించి రియలా ఫేకా అని తెలుసుకోవాలనుకుంటే ఇంతకుముందు నేను ఒక వీడియో లింక్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్ టెలిగ్రామ్లో, ఇది ఈ వీడియో చూడండి. చూసి మీరు నా BINANCE ఐడి అనేది ఇక్కడ ఉంటుంది. BINANCE ఐడికి zero point zero one U S D T send చేస్తే అలాగా three hundred numbers thousand numbers పైనే ఆ వీడియో చూశారు ఫ్రెండ్స్. అలాగా త్రీ హండ్రెడ్ నంబర్స్ ఎవరైనా కానీ మీరు ఈ వీడియో గురించి ఫేకా రియలా అని తెలుసుకోవాలనుకుంటే జీరో పాయింట్ జీరో వన్ యూఎస్డిటీని నాకు సెండ్ చేయండి. అలాగా త్రీ హండ్రెడ్ నంబర్స్ సెండ్ చేస్తే త్రీ త్రీ డాలర్స్ అనేవి అవుతాయి అన్నమాట. వాటితో నేను టీఆర్ఎక్స్ని బై చేసి టీఆర్ఎక్స్ ప్యాకెట్ అంటే మీటా ప్యాకెట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని విత్డ్రా అవుతుందో లేదో ట్రై చేస్తానన్నమాట. ఆ ట్రై చేసి ఆ ప్రూఫ్ కానీ మీకు పెడతాను. ఒకవేళ అది రియల్ అయితే సెవెంటీ టూ డాలర్స్ విన్ కావచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేసిన ప్రతి ఒక్కరికి ఇది యూజ్ఫుల్ అవుతుంది. అందుకోసమే నేను ఈ వీ ఈ వీడియో చేశాను. ట్రై చేసిన ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సెవెంటీ టూ డాలర్స్ అంటే ఎంతో మీరు వర్త్ తెలిసింటుంది. వన్ డాలర్ వచ్చి seventy five rupees eighty five rupees friends, sorry eighty five rupees ఉంది ఒక్క డాలర్ వాల్యూ వచ్చి. అందుకోసమే మరీ మరీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అది కాక ఒకవేళ ఇది సక్సెస్ అయ్యి విత్డ్రా అవుతే నేను అందులో కొంత భాగాన్ని గివ్ అవేగా ఇస్తానన్నమాట. అంటే సెవెంటీ టూ డాలర్స్ వస్తే దాంట్లో ఆఫ్ గివ్ అవేగా నేను ప్రకటిస్తాను. టెన్ నెంబర్స్కి కానీ ఆ గివ్ అవే ఇస్తాను నేను. మీరు కానీ విన్ కావచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక్కటి ఆలోచించండి. Zero point zero one U S D T అంటే మనకు వన్ రూపాయి వర్త్గానే ఉండదు. మీరు ఆలోచించండి, దీని గురించి ఆలోచించండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీరు కొత్తగా సబ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఓర్త్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్రతి దాన్ని నేను క్లియర్ చేయడానికే చూస్తాను. అలాగే ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, వర్క్ అయ్యే లింకులన్నీ ఇక్కడ టెలిగ్రామ్లో కానీ నేను అప్లై చేస్తాను ఇప్పుడు, లేకపోతే యూట్యూబ్ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. కావాలంటే అక్కడన్నా ట్రై చేయండి. ఒకవేళ అక్కడ ఇవ్వడం నేను మర్చిపోతే నా టెలిగ్రామ్ ఎలా ఓపెన్ చేయాలో మీకు చూపించా కదా, ఆ టెలిగ్రామ్ ఓపెన్ చేసి టెలిగ్రామ్లో లింక్స్ అన్నీ ఉంటాయి. కావాలంటే నేను ఇప్పుడు మళ్ళీ లింక్స్ న్యూ న్యూగా ఇస్తాను. ఆ లింక్స్ మీ లింక్స్తో వెళ్ళి ఆ బాట్స్ అన్నీ కంప్లీట్ చేయండి. ప్రతి దాంట్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. జాయిన్ మీద క్లిక్ చేస్తే, స్టార్ట్ మీద క్లిక్ చేస్తే బ్రౌజర్లా కొన్ని బ్రౌజర్లాకి వెళ్తాయి, వెరిఫికేషన్ అడుగుతాయి. అక్కడేమి వెరిఫికేషన్ చేయండి ఫ్రెండ్స్, అదేమి ఏమి స్కామ్ ఏం కాదు. అక్కడ వెరిఫికేషన్ అయిన తర్వాత కొన్ని ఛానల్స్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత మనకు డైలీ బోనస్ అనేది ఉంటుంది, మనకు రిఫరల్ ఆప్షన్ ఉంటుంది. మీరు వేరే అంటే మీ వేరే మొబైల్స్కి రిఫరల్ చేసుకోండి. రిఫరల్ చేసుకొని ఎర్న్ చేయండి, డైలీ ఎర్న్ చేయండి. అన్లిమిటెడ్గా మనము ఎర్న్ చేయొచ్చు అనమాట. టెలిగ్రామ్స్ ఉంటే మన ఇంట్లో చాలామంది అమ్మ అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళు ఇట్లా చాలామంది ఫోన్స్ వాడుతుంటారు. అన్ని రిఫరల్ వాడినా మనకు ఎక్కువ అమౌంట్ అవుతుందన్నమాట. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.